విద్యారంగ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ పన్నెండు వరకు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు గుంటూరు నగరం చేరుకోవడం జరిగింది. విజ్ఞాన మందిరంలో విద్యార్థులతో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ మాజీ ఎస్కే యూనివర్సిటీ చైర్మన్, అదేవిధంగా ప్రస్తుత సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు హాజరయ్యారు. వారు ఇప్పుడు మాట్లాడతారు మీడియా.
ఇది పురుగులు పడిపోయినదిరో కాలేజీ కుర్రవాడ కులసాగ తిరిగేటోడ కాలేజీ కుర్రవాడ.
ఇవాళ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఒక బృహత్తరమైన ఆశయాలతో ఏఐఎస్ఎఫ్ వారు బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నారు. మరి ఇవాళ బస్సు యాత్ర జరుపుతూ ఉంటే బస్సు యాత్రకు పర్మిషన్ ఇవ్వమని డిఎస్పీ గారికి డీజీపీ గారికి వారు విజ్ఞప్తి చేస్తే, మరి డీజీపీ గారు పర్మిషన్ ఇవ్వకుండా మీరు బస్సు యాత్ర నిర్వహిస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, ఏదైతే రోడ్లో వీళ్ళు మీటింగ్ పెడితే ఇబ్బందులు ఉంటా ఉన్నాయని చెప్పి పర్మిషన్ కూడా నిరాకరిస్తూ ఉన్నారు.
కొంచెం వెనక్కి పెట్టన్న ఫోన్, కొంచెం ఫోన్.
మరి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ప్రజాస్వామ్యం ఉండాలి, మీరు అధికారంలో ఉంటే ప్రజాస్వామ్యాన్ని మీరే కాలరాస్తారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ డీజీపీ గారు నిజంగా డీజీపీగా ఉండడానికి ఒక అనర్హుడు.
ఏయ్,
అన్న అన్న అన్న.
నీకు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నీకు జీతం ఇవ్వడం లేదు, నీవు జీతం గవర్నమెంట్ జీతం తీసుకొని గవర్నమెంట్ ఉద్యోగం చేయవే చట్టపరంగా ఉండమంటే ఆ పని చేయకుండా ఏదో తెలుగుదేశం పార్టీలో టీడీ జనార్దన్ ఇతను జీతం ఇస్తున్నాడు అన్నట్లుగా ఈయన పని చేస్తూ ఉన్నాడు.
కెమెరా మొత్తం కెమెరా మీద పెట్టు. నా ఫేస్ కూడా కనిపించట్లేదు.
నువ్వు కాకి బట్టలు ఇప్పై పచ్చ చొక్కా వేసుకో, పచ్చ చొక్కా వేసుకొని నువ్వు డీజీపీగా పరిపాలన చేస్తూ ఉన్నావు ఈ రాష్ట్రంలో. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు, గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా అప్రజాస్వామిక విధానాలు మీరు మేము కలిసి ఎండగట్టాం. ఇవాళ అదే పని చేస్తూ ఉన్నావు. ఇలాంటి డీజీపీలు జిల్లాకు ఒకరు ఉంటే చాలు, మొత్తం నేను గ్యారంటీ చెప్తా, వీళ్ళే మళ్ళీ నీ గవర్నమెంట్ కూడా మారుస్తారు. అలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి నిర్ద్వంద్వంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి. పోలీసు రాజ్యం నడుపుతాము, మాకు అధికారం ఉంది కాబట్టి మా ఇష్టానుసారం ఉంటే దాన్ని ఎవరు కూడా సహించరు. డీజీపీకి చెప్తా ఉన్నా, మీరు రాష్ట్రంలో పోలీసు అన్నా కూడా అధికార పార్టీకి తాబేదారులుగా మార్చారు. భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మొత్తం లిక్కర్ మాఫియా నడుస్తూ ఉంది, అదే ఇసుక మాఫియా నడుస్తూ ఉంది. ఎవరి మీద నువ్వు పోవా? నీవు చర్యలు ఎవరిపైన తీసుకుంటా ఉన్నావు? విద్యార్థులు ఏదో మేము పర్మిషన్ తీసుకొని పోతామంటే వాళ్ళకి ఆటంకాలు పెడతావా? డీజీపీ వైఖరిని ఖండిస్తా ఉన్నాను. మరో మారు చెప్తా ఉన్నా, నీవు కాకి డ్రెస్ వేసుకోవడానికి అనర్హుడు. నీవు పచ్చ చొక్కా వేసుకొని తిరుగు.
సార్, తుఫాను బాధితులకి ప్రభుత్వం ఏదో పై పైన తిరుగుతున్నారు తప్ప రైతులు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు.
తుఫాన్ ఇది అయిపోయినాక అడిగిపోతాను, ఆడు మాట్లాడుతూ దీన్ని హైలైట్.
ఓకే.
చిన్న మా ఇంగ్లీష్ బయట సార్ సార్ చిన్న ఇంగ్లీష్ బయట
ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ అడుగులకు మడుగులొత్తుతూ ప్రతి విషయంలో కూడా ఎన్డీఏ ఎన్డీఏ అని చెప్తా ఉన్నాడు.
చాలు.
ఆయన నరేంద్ర మోడీ పాలన చూసి తన్మయత్వానికి గురయ్యి బీహార్లో నేను కూడా ఎన్నికల ప్రచారానికి వెళ్తానని అంటున్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి సిగ్గు ఆ ప్రచారానికి వెళ్ళడం కారణం ఏంటంటే మనకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు.
సరే, ఇది పట్టుకుందా కొద్దిగా దిగామన్నా పట్టుకుందా సార్తో సార్తో బయట తీసుకుందాం.
ఖర్చు పెడతానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ పద్ధతి కనుక మార్చుకోకపోతే గతంలో ఎలాంటి పరిస్థితి పట్టిందో అలాంటి దుస్థితి పడుతుందని హెచ్చరిస్తా ఉన్నాను.
రండి రండి సార్, రెండు నిమిషాలు రండి, రెండు నిమిషాలు రండి.
ఒక్క నిమిషం
అదే సార్, ఢిల్లీ పరిస్థితి ఎలా ఉంది మీకు?
పోవాలి ఇంకా
ఇంకా పోలేదా? హిందీ నేర్చుకో, హిందీ వచ్చేస్తుంది మీకు. సార్ ఏం లేదు, బీహార్ ఎలక్షన్ సంబంధించి నితీష్ కుమార్ ఏం చెప్తున్నా అంటే మళ్ళీ అవకాశం ఇవ్వమంటున్నాడు. తర్వాత నిన్న రేవంత్ రెడ్డి కూడా ఏమన్నా అంటే పాకిస్తాన్ తన్నితే భారత్ గురించి
ఐదు నిమిషాలు మాట్లాడి నీకు వస్తా. ఐదు నిమిషాలు నీ ఒక్కడే కదా, వాళ్ళు అంతమంది ఎందుకు?
అలానే రవి గారు, అలానే నవ్యశ్రీ, వాళ్ళందరినీ వేదిక.